ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఆవిడ మామూలు కిలేడి కాదు. ఏకంగా ఐఏఎస్లు, ఐపీఎస్లు, బడా వ్యాపారవేత్తలు, బిగ్ షాట్స్ ని కూడా ఈజీగా బురిడి కొట్టించింది. రెండేళ్లలో ఆరు వందల కోట్లు కొల్లగొట్టింది. Hyderabad లోని అత్యంత ఖరీదైన విల్లాలో ఉంటూ బడాబాబులనే టార్గెట్ చేసింది. వ్యాపారాలని, పార్ట్నర్షిప్లని, రియల్ ఎస్టేట్ అని, సోషల్ సర్వీస్ అని మాయమాటలు చెబుతూ నిండా ముంచేసింది. చివరకు దేవుణ్ణి కూడా వాడేసుకుంది. కోట్లు కొల్లగొట్టింది. ఇంతకీ ఎవరి కిలేడి? మహానగరంలో మాయలేడిని పోలీసులు ఎలా పట్టుకున్నారు?
మస్కా సంధ్యారాణి పక్కోడి అమాయకత్వమే ఆమె పెట్టుబడి. ఎదుటివారి అత్యాసే ఆసరాగా చేసుకుంది. బడాబాబులే టార్గెట్గా కోట్లు కొల్లగొట్టింది. ఐఏఎస్, ఐపీఎస్, వ్యాపారవేత్తలు, సెలబ్రిటీలు ఇలా ఎవడైతే నాకేంటి అంటూ ఒక్కొక్కరిని ఒక్కోలా మోసం చేసింది. నిండా ముంచింది. రెండేళ్లలో ఆరు వందల కోట్ల రూపాయలు కాజేసింది. పేరుకు తగ్గట్టే బడాబాబులందర్నీ మడతెట్టి మరీ మస్కా కొట్టించింది మస్కా సంధ్యారాణి. మస్కారాణి అలియాస్ మద్దిపాటి సంధ్యారాణి నగరంలోనే అత్యంత ఖరీదైన గేటెడ్ కమ్యూనిటీలోని విల్లాలో ఉంటూ పరిచయాలు పెంచుకుంది. అందరితో చనువుగా ఉంటూ తాను ఓ బడా వ్యాపారవేత్తను అని నమ్మించింది. తనకు టెక్స్టైల్స్ వ్యాపారం ఉందని, ఏటా వందల కోట్లలో టర్నోవర్ ఉంటుందని కలరింగిచ్చింది సంధ్యారాణి. కొందరిని టార్గెట్ చేసుకుంది. యూనిఫామ్స్ అని, గ్లౌజెస్ అని, జోధ్పూర్ నుంచి బ్లాంకెట్స్, కార్పెట్స్ అని రకరకాల పేర్లు చెప్పి వ్యాపారం పేరుతో నమ్మించింది. తాను చేసే టెక్స్టైల్స్ బిజినెస్లో పెట్టుబడులు పెడితే తక్కువ టైంలో అధిక లాభాలొస్తాయని నమ్మించింది. తప్పుడు డాక్యుమెంట్లు చూపించింది. ఒక్కొక్కరిని ఒక్కో రకంగా బురిడీ కొట్టిస్తూ పెట్టుబడుల పేరుతో కోట్ల రూపాయలు కాజేసింది. ఇలా రెండేళ్లలోనే ఐదు వందల డెబ్బై కోట్లు కొల్లగొట్టింది. పెట్టుబడులుగా పెట్టిన వారిలో ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా ఉన్నారు. అయినా తెలివిగా నటించింది సంధ్యారాణి. కేవలం వంద కుట్టు మిషన్లు, వంద మంది మహిళా ఉద్యోగులతో మొదలైన ఈ మస్కా సంధ్యారాణి ప్రస్థానం ప్రస్తుతం ఐదు వందల డెబ్బై కోట్ల స్కామ్ వరకు వెళ్ళింది. వర్క్ ఆర్డర్ ఇప్పిస్తానంటూ మొదలుపెట్టి మాయమాటలతో ముగ్గులోకి దింపుతుంది. తన టెక్స్టైల్స్ కంపెనీ నుంచి super speciality hospitals, corporate hospitals, multinational కంపెనీలు, స్టార్ హోటల్స్ కి ప్రొడక్ట్స్ అందిస్తున్నామంటూ ఫేక్ వర్క్ ఆర్డర్లను చూపించింది. ఈ వర్క్ ఆర్డర్లతో పెట్టుబడికి రెండింతల ఆదాయం వస్తుందని తప్పుడు డాక్యుమెంట్లు చూపించింది. కోట్ల రూపాయలు వస్తాయనే అత్యాశతో చాలా మంది వెనక ముందు ఆలోచించకుండా పెట్టుబడి పెట్టారు. ఒకరిని చూసి మరొకరు, వీళ్లను చూసి మరికొందరు, ఇలా పెట్టుబడులు పెడుతూ పోయారు. సంధ్యారాణి ట్రాప్లో పడ్డ బడాబాబులంతా ఆమె ముందు కోట్లు గుమ్మరించారు. షెల్ కంపెనీలు ఏర్పాటు చేసిన సంధ్యారాణి ఈ డబ్బులను అంతా వాటి అకౌంట్లలోకి మళ్లించింది. ఇలా కాజేసిన డబ్బునంతా షెల్ కంపెనీల ముసుగులో తన అకౌంట్లోకి మార్చుకుంది. రాత్రికి రాత్రే దుబాయ్ పారిపోయేందుకు ప్లాన్ చేసుకుంది. కానీ ఓ వ్యక్తి ఫిర్యాదుతో బండారం బయటపడింది. పోలీసులు ప్రస్తుతం సంధ్యారాణిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నా కూడా ఇక్కడ వేషాలు వేస్తోంది సంధ్యారాణి. అధిక వడ్డీల పేరుతో వ్యాపారం చేశానని, చాలా మందికి ఎక్కువ మొత్తంలో డబ్బు కట్టలేక నష్టపోయానని దొంగ ఏడుపులేడుస్తోంది. శ్రీ సాయిరాం ఎంటర్ప్రైజెస్ అనే సంస్థ ద్వారా ఈ మోసాలకు పాల్పడినట్లు గుర్తించిన పోలీసులు కూపిలాగుతున్నారు. సంధ్యారాణికి భర్త శ్రీధర్, సోదరుడు రామ్దాస్ కూడా ఈ కుంభకోణంలో సహకరించినట్లు గుర్తించారు పోలీసులు. ఖరీదైన ప్రాంతాల్లో ఖాళీ స్థలాలు చూపించి కమర్షియల్ భవనాలు నిర్మిస్తున్నామని నమ్మించి కూడా పెట్టుబడులు తీసుకున్నట్లు తెలుస్తోంది. సంధ్యారాణి చేసే వ్యాపారాల్లో పార్ట్నర్గా ఉన్న గంగాధర్ కూడా సహకరించినట్లు తెలుస్తోంది. మోసపోయామని గ్రహించిన బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయగా ముందుగా వంద నుంచి నూట యాభై కోట్ల రూపాయల స్కామ్ అని పోలీసులు భావించారు. కానీ ఇది ఇప్పుడు ఆరు వందల కోట్లకు చేరుకుంది. సంధ్యారాణి సుమారు నలభై వరకు షెల్ కంపెనీలను ఏర్పాటు చేయడమే కాకుండా కాజేసిన డబ్బును పద్దెనిమిది వందల మ్యూల్ అకౌంట్లకు మళ్లించిందని చెప్తున్నారు పోలీసులు. పేరు మార్చుకుని దుబాయ్ రెసిడెంట్ కార్డు కూడా పొందినట్లు గుర్తించారు పోలీసులు.